గండికోటలో ఇంటర్ విద్యార్థిని హత్య కేసు కీలక మలుపు తిరిగింది. అమ్మాయి హత్యలో ఆమె ప్రియుడి పాత్ర లేదని కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ స్పష్టం చేశారు. విద్యార్థినిపై ఎలాంటి లైంగిక దాడి జరగలేదని వెల్లడించారు. స్థానిక పోలీసులతో కలిసి గండికోటకు వెళ్లిన కోయ ప్రవీణ్ విద్యార్థిని హత్య జరిగిన ప్రదేశాన్ని పరిశీలించారు. సిబ్బందిని వివరాలు అడిగి తెలుసుకున్నారు. పోస్టుమార్టం రిపోర్టులో వచ్చిన ప్రాథమిక నివేదిక దర్యాప్తు కొనసాగిస్తున్నామని, రాత్రిలోపు కేసులో పురోగతి లభిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఆ యువతిని ఆమె ప్రియుడు వచ్చి సుమారు 8 గంటల సమీపంలో గండికోటకి వాహనం మీద తీసుకొచ్చారు.
వస్తుందిలే.
ఆ స్వతంత్ర పక్కన పెట్టు. ETV తీసుకుపోయి స్వతంత్ర పక్కన పెట్టుకో, నీట్గా వస్తుంది.
తీసుకొచ్చిన తర్వాత ఒక ప్రైవేట్ లాడ్జ్లో 2 గంటలు ఇద్దరు గడిపారు. గడిపిన తర్వాత గండికోట గుమ్మం దగ్గరలో, కోట గుమ్మం దగ్గరలో 10:40 విడిచిపెట్టి ఆయన ప్రియుడు వెళ్ళిపోవడం జరిగింది.
పెట్టుకో, నీట్గా వస్తుంది.
తర్వాత 11 గంటల సమీపంలో ఈ రంగనాయక స్వామి మందిరంలో ఆమె బ్యాగ్ వేసుకుని నడుచుకుంటూ ఉండటం అనేది మనకి తెలిసింది.
ఒక నిమిషం చేయి పెట్టుకుని.
తర్వాత ఏం జరిగింది అనేది తెలియదు. నిన్న ప్రొద్దుట ఆమె శవం మనకి ఇక్కడ ఈ రంగనాథ స్వామి ఆలయం వెనక భాగంలో ఆమె శవం పడి ఉండటం, ఆమె ఏమంటారు టాప్ పైన వేసుకున్న వస్త్రాలు ఒలిచి వేసి ఉండటం అన్నీ చూసాం. చాలా దిగ్భ్రాంతి కలిగించింది. ఆమె హత్య చేయట్లో ఆమె యొక్క ప్రియుడి పాత్ర అనేది ఏమాత్రం లేదు. అది మనం రూల్ అవుట్ చేసాం. ఎవరు చేశారనే దాని మీద అయితే మనం ఖచ్చితమైన క్లూస్ అయితే మనకి ఈ రోజు ఉదయం లభించడం జరిగింది. ఉదయం కూడా కాదు, మేము ఇక్కడికి వచ్చే సమయంలోనే మాకు లభించాయి. ఆమె పైన ఎటువంటి లైంగిక దాడి అయితే జరగలేదు. ఆమె అయితే శవమై పడి ఉన్నారు, పైన వస్త్రాలు తొలగించున్నాయి. ఏమిటనేది మనం ఒక క్లూ అయితే దొరికింది. నిన్నటి నుంచి అనుమానం ఉండింది. వాళ్ళు మనకు ఈ రోజు పొద్దున్న ఉదయం 11, 12 టైం ఎంత, ఈ రోజు అయితే ఉదయం అరౌండ్ సుమారు 12 గంటల సమయంలో కీలకమైన ఆధారాలు మనకు లభించాయి.
నువ్వే.